సుదీర్ఘకాలం పాటు మనకి ప్రణాళికా సంఘం అని ఒకటి ఉండేది. అదేంటో ఎవరికి తెలియదు. ప్రతి రాష్ట్రానికి ఒక ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు ఉంటాడు, మన క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది. కానీ అక్కడ ఏ ప్రణాళికలో ఉండవు, ఏం చేసుకోవాలో తెలియదు. అది కేవలం అంటే రాష్ట్రాల దగ్గర నుంచి వచ్చినటువంటి సొమ్ముల్లో నుంచి డబ్బులంతా అవతలకి డైవర్ట్ చేసేసి 50-60% తమకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకోవడం, దాన్నే ప్రణాళిక అని చెప్పుకునేవాళ్ళు. ప్రణాళిక సంఘం అంటే వాళ్ళు మీటింగ్లు అవి చేసుకునేవాళ్ళు. 70 ఏళ్లలో ప్రణాళికల వల్ల ఒరిగిందేం లేదు. మొట్టమొదటి ప్రణాళిక వ్యవసాయ ప్రణాళిక, రెండో ప్రణాళిక పారిశ్రామిక ప్రణాళిక. దేశవ్యాప్తంగా వచ్చినటువంటి డబ్బుల్లో ఒక 30-40% దానికి ఖర్చు పెట్టి ఆ రంగం అభివృద్ధి చేసేలా చేశారు. అప్పుడే హరిత విప్లవం లాంటి సాధ్యమైనవి, పారిశ్రామిక విప్లవం లాంటి ఆరంభమైనవి. ఎనఫ్. ఆ తర్వాత ఏ ప్రణాళిక వల్ల ఒరిగిందేం లేదు. సుదీర్ఘకాలం చూశాక నరేంద్ర మోడీ సర్కార్ ఆ డబ్బుల్ని అట్లా వృధా చేసి పక్కన పారేసే కంటే ఓ సిస్టమేటిక్ లైన్లోకి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతోనే నీతి ఆయోగ్ పెట్టుకొచ్చారు. ఇందులో ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు కాదు, అందరు ముఖ్యమంత్రులు పార్ట్, ప్రధానమంత్రి అధ్యక్షత వహిస్తూ ఉంటారు. దీని ద్వారానే అంతకుముందు రాష్ట్రాలకి టోటల్గా 100 రూపాయలు సంపాదిస్తే 32 రూపాయలు డబ్బులు ఇచ్చేది కాస్త 42 రూపాయలకి మార్చుకొచ్చారు. అట్లాగే అనేక రకాలైనటువంటి పనులు చేసుకొస్తున్నారు. ఇప్పుడు దాకా దాని ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఈవెన్ అన్ని పార్టీలు, ఇక్కడే కాంగ్రెస్ అని వివక్ష లేదు, లేకపోతే కాంగ్రెస్ రాష్ట్రాలకైతే ఓ రూపాయి తగ్గించాలని, లేదా బీజేపీ ఇతర రాష్ట్రాలైతే 2 రూపాయలు తగ్గించాలని అట్లాంటిది ఏమీ లేదు. సిస్టమేటిక్గా నడుస్తూ వచ్చి. కానీ ఒక విషాన్ని చిమ్మడం ప్రారంభించాక అబద్ధాన్ని అతిగా ప్రచారం చేస్తే నిజం కూడా అబద్ధమవుతుంది అన్నటువంటి రూట్లో తీసుకొచ్చేటటువంటి ప్రక్రియలో భాగంగా ఇప్పుడు అక్కడ స్పష్టత నీతి ఆయోగ్ని బహిష్కరించడం అన్నటువంటిది, ఎవరైతే అధికార యంత్రాంగాలు బహిష్కరించడం అన్నటువంటి కీలకమైనటువంటి పరిణామం. తద్వారా కథ మారుస్తున్నటువంటి పరిస్థితి, మళ్ళీ పాతకాలానికి అనాగరిక స్థితికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.